హాయ్ ఫ్రెండ్స్, టుడే రెసిపీ కానగడతల పులుసు ఫిష్ ఫిష్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీకు సరిపడగా స్పైస్ తగ్గట్టుగా వేసుకోండి. ఇంకా ఫిష్ మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇందులో సగం చేపలు నేను ఫ్రై కూడా చేసుకుంటాను. సో కర్రీ కోసం ఆనియన్, తర్వాత టమాటో కూడా స్మా ఇలా పిసుక్కొని వేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఇలాగ అన్నీ కలిపి పెట్టుకొని పులుసు పెట్టుకుంటే. పాతకాలంలో ఇలానే చేసుకునేవారు. సో ఈ టైప్ చేయండి. అందులో బెండకాయ వంకాయ కూడా వేసాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక ఫోర్ పీసెస్ లాగా నేను పులుసుకు పెట్టుకుంటున్నాను. ఇంకా ఫోర్ ఫ్రై చేసుకుంటాను. సరిపడా ఆయిల్ కూడా వేసుకోవాలండి ఇందులో. మళ్ళీ కర్రీ కదండి సరిపోదు ఇందాక కలిపింది. సో మళ్ళీ సాల్ట్, ఇంకా కారం, పసుపు, ఫిష్ మసాలా కూడా మళ్ళీ వేసుకుంటున్నానండి పులుసుకి. వీటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలండి. సిమ్లోనే ఉడకాలి ఇది, హైలో మాత్రం పెట్టుకోవద్దు, మాడిపోతుంది. ఓకేనా? ఇలా కలిపిన తర్వాత కాసేపు ఉడకనిచ్చిన తర్వాత నేను టమాటా రసం కూడా వేసుకోవాలండి. జస్ట్ గ గరిటె పెట్టి కలిపేయకండి, బ్రేక్ అయిపోతాయి ఫిషెస్ అనేది. సో జస్ట్ గరిటతో తిప్పి నేను జస్ట్ ఇలా కలిపాను అంతే. మళ్ళీ మూత పెట్టాను, ముక్కలు ఉన్నాయి కదా మగ్గడానికని. ఇప్పుడు చింతపండు పులుపు కూడా వేసుకున్నాను. పులుపు వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ నిదాన స్లిమ్లోనే ఉడికించాలండి. ఓకే, ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.